ఈరోజు short story తెల్ల ఏనుగు. ఒక అడవిలో ఒక తెల్ల ఏనుగు ఉండేది. అది చాలా మంచిది, ఇంకా చాలా గుణవంతురాలు. అయితే ఆ తెల్ల ఏనుగుకి ఒక తల్లి ఉండేది. కానీ ఆ తల్లి గుడ్డి గుడ్డిది. అయితే ఈ తెల్ల ఏనుగు తన తల్లికి ఎప్పుడూ సేవ చేస్తూ ఉండేది. అయితే ప్రతిరోజు ఈ తెల్ల ఏనుగు తన తల్లి కోసం పళ్ళును ఎప్పుడూ వెతికి అడవి అంతా తిరిగి తెచ్చి వాళ్ళ తల్లికి ఇచ్చి ఎప్పుడూ సేవ చేస్తూ ఉండేది. అయితే ఒకరోజు తన తల్లికి పళ్ళు తేడానికి అడవి చు అడవి సైడు అలా నడుస్తూ ఉండగా ఒక ఏడుపు వినిపించింది. అటువైపు వెళ్ళి ఎందుకు ఏడుస్తున్నావని ఒక వ్యక్తిని అడిగింది. ఆ వ్యక్తి, నేను మూడు రోజుల నుండి ఇక్కడే తిరుగుతున్నాను, నా గ్రామం నాకు తెలియట్లేదు, ఎలా వెళ్ళాలో దారి కూడా తెలియట్లేదు అని ఏనుగుతో ఆ ఆ మనిషి అన్నాడు. అప్పుడు ఏనుగు సరే అని చెప్పి ఆ మనిషిని అడవి అడవి పక్కన ఉన్న తన గ్రామానికి తీసుకొని వెళ్ళింది. అయితే అదే టైంలో అక్కడ రాజుగారి యొక్క ఏనుగు చనిపోయింది. అయితే రాజుగారు తన బంట్లకి ఏం చెప్పారంటే, నా ఏనుగు చనిపోయింది కాబట్టి ఈ ఏనుగు కన్నా మంచి ఏనుగు, మంచి గుణగణాలు కలిగిన ఏనుగు ఎవరు తెస్తే వాళ్ళకి బహుమతి నేను ప్రకటిస్తాను అని చెప్పారు. అయితే ఆ రోజే బంటు భటులు ఆ గ్రామంలో సమాచారం అందరికీ చెప్పారు. ఇంకా ఆ విషయం విన్న ఇతను ఏ ఆల్రెడీ ఇతను చూశాడు కదా తెల్ల ఏనుగుని. అయితే ఈ తెల్ల ఏనుగుని నేను రాజుగారికి చూపించిన ఎడల నేను మంచి బహుమతి పొందగలను అనుకున్నాడు. అయితే తను వెళ్ళి ఆ రాజు బంటులకి చెప్పి ఇలా ఈ ఈ స్థలంలో ఒక తెల్ల ఏనుగు ఉంది అని చెప్పాడు. అయితే ఆ భటులు వల తీసుకొని వెళ్ళి ఆ తెల్ల ఏనుగుని పట్టుకొని రాజధానికి వచ్చారు. అయితే రాజు ఉన్న ప్లే దీని దగ్గర ఆ భటులు చాలా సపర్యాలు చేశారు, పువ్వులతో అలంకరించారు, చాలా రా రాజ్యంలో సంబంధించిన ఆ చాలా రకాల ఆహారాలు పెట్టారు. కానీ ఏనుగు ఏ ఆహారాన్ని ముట్టలేదు. ఎందుకంటే తన తల్లి కోసం ఆ తెల్ల ఏనుగు ఆలోచిస్తుంది, నేను ఇక్కడ ఉండిపోయి సపర్యాలు ఈ రాజ్యానికి సంబంధించిన పళ్ళు అన్నీ తింటూ ఇక్కడ ఉండిపోతే నా గుడ్డి తల్లిని ఎవరు చూసుకుంటారు అనేసి చాలా దిగులుగా ఉంది. అయితే ఆ ఆ సమయంలో భటులు రాజుగారికి వెళ్ళి ఇలా చెప్పారు, రాజుగారండి, ఆ తెల్ల ఏనుగు ఏ ఆహారాన్ని తినట్లేదు, అలాగా చాలా ధీలాగా ఉంది అనేసి అని అన్నారు. అప్పుడు రాజుగారు ఆ తెల్ల ఏనుగు దగ్గరికి వచ్చి అడిగారు, నువ్వు ఎందుకు ఆహారం ఏమిటి తినట్లేదు అని అడిగితే అప్పుడు తెల్ల ఏనుగు ఇలా చెప్పింది, నా నాకు ఒక తల్లి ఉంది, అది చా గుడ్డిది, దా తనకి ఆహారం పెట్టకున్నా నేను ఏమీ తినలేను, తనని చాలా బాగా చూసుకోవడమే నాకు చాలా ఆనందం అని తెల్ల ఏనుగు అన్నది. రాజుగారు తెల్ల ఏనుగు చెప్పిన మాటలకి కరిగిపోయి ఆ తెల్ల ఏనుగుని తన తల్లి దగ్గరికి పంపించారు. అప్పుడు ఆ తెల్ల ఏనుగు తన తల్లికి ఆ ప్రతిరోజులాగే ఎక్కడ దొరుకుతాయో పండ్లని వెతికి తన తల్లికి ఇచ్చి తన తల్లిని చాలా బాగా చూసుకుంటుంది. తన తల్లికి ఏ కష్టం రాకుండా చూసుకొని చాలా ఆనందంగా ఉంది.